Sir.
Pedda Matlapudi,
Sir.
Siripudi,
Sir.
Kudivada, Eletipalem,
Sir. Sir.
ఈ మొత్తం కూడా టెన్ కిలోమీటర్స్ రేడియస్ పెట్టుకొని ఈ మొత్తం కూడా మీరు లార్వా సైడ్ స్ప్రే చేయాలి.
Yes sir.
అండ్ Stagnated వాటర్ని మనము అందులో లార్వా లేకుండా చేయాలి.
Yes. Yes sir.
And అన్నీ ఎక్కడ స్టాగ్నేటెడ్ వాటర్ బెయిల్అవుట్ చేయలేని పరిస్థితి ఉంటే అందులో డీజిల్ బాల్స్ వేయాలి.
Sir.
అన్నీ all scientific activities, scientific measures shall be taken in all these area, taking Edupalli as a center, surrounding ten kilometer radius immediately.
Sir. Sir. Noted sir.
Palem so Vetapalem mandal మొత్తం కూడా టేకప్ చేసుకొని Vetapalem mandal మొత్తం కూడా ఇదే మాదిరి ప్రతి ఇంటికి జరగాలి.
Yes sir.
ప్రతి Stagnated వాటర్ని మనం సైంటిఫిక్గా దాన్ని లార్వా లేకుండా లార్వా సైడ్ చేయాలి.
Yes sir.
ఈదుపల్లిలో ఎన్ని కుటుంబాలకి నీళ్ళు ఇస్తున్నాం, ఎన్ని కుటుంబాలకి ఇవ్వట్లేదు?
సార్ టూ సెవెంటీకి ఇస్తున్నాం సార్, ఇంకా వన్ సిక్స్టీకి ఇవ్వాలి. టూ సెగ్మెంట్స్ చెక్ చేశాను ఇప్పటి వరకు. దీంట్లో ఒక చిన్న లీక్ మేము ఐడెంటిఫై చేసాము, దాన్ని ఇప్పుడు చేసేస్తాము. నేను టోటల్గా మొత్తం కంప్లీట్ సెగ్మెంట్స్ అన్ని కూడా చెక్ చేసి తమకు చెప్తాను సార్.
అట్లానే మిగతా చోట్ల కూడా చూడండి, ఎక్కడన్నా పైపులు డ్యామేజ్ అయ్యి డ్రైనేజ్ వాటర్ అందులో వెళ్తుందా, ఇంకెక్కడైనా నీళ్లు లేక వాళ్ళు బయట నుంచి తెచ్చుకొని వాటర్ని స్టోర్ చేసి పెట్టుకుంటున్నారా చాలా రోజుల వరకు అనేది కూడా అబ్జర్వ్ చేసి ఎక్కడైనా ఇమ్మీడియట్ అవసరం ఉంటే ఆ అవసరాల్ని మనం అటెండ్ చేస్తాం.
చేస్తాం సార్, నోటెడ్ సార్.
రేపల్లె, చెరుకుపల్లె ఈ నాలుగు మండలాలకి సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీలు, డిప్యూటీ ఎంపీడీఓలు లేదా ఈఓపిఆర్ఆర్డీస్ అండ్ ఎంపీడీఓలు, అక్కడున్న డిఎల్డిఓ, అదేవిధంగా ఎంటైర్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఆల్ ఈఓపిఆర్ఆర్డీలు, ఎంపీడీఓలు, డిఎల్డిఓలు, డిపిఓ, మీ అందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే this is the high time. ఇది చాలా అలార్మింగ్ అయిపోయి వార్ ఫుటింగ్ బేసిస్లో పని చేయాల్సినటువంటి సమయం వచ్చేసింది. ఇదే ఆ సమయం. మనందరం అలర్ట్ అయిపోయి పబ్లిక్ హెల్త్ని కాపాడడం కోసం, పబ్లిక్లో ప్యానిక్ కాకుండా ఉండడం కోసం, పబ్లిక్లో ఈ infectious diseases through vector borne అరికట్టడం కోసం మనం నిద్రాహారాలు మాని పనిచేయాల్సిన సమయం ఇది.
నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎవరైనా నిర్లక్ష్యం వహించినా, సోమరిగా మీరు వ్యవహరించినా, ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇలా విని ఇలా వదిలేసి ఏం కాదులే అని మీరు ఉన్నా ప్రజలకి అన్యాయం జరుగుతుంది, ప్రజలకి ఇబ్బంది వస్తుంది. మన చేతుల్లో అన్కంట్రోల్ అయినప్పుడు అప్పుడు మనం దాన్ని కంట్రోల్లోకి తీసుకొని రావాలంటే మనకు ఉన్న వనరులు కూడా అప్పుడు సరిపోవు. ఇది సమయం. ఇప్పుడు సిచ్యువేషన్ మన చేతుల్లో కంట్రోల్లో ఉంది. ఈ సమయంలోనే మీరు మీరందరూ కూడా ఈ అకేషన్కి రైజప్ అయ్యి మీరు ఇమీడియట్గా మీ మీ పరిధిలో, సెక్రటరీ తన పరిధిలో, ఈఓపిఆర్ఆర్డి తన ఎంటైర్ మండల్, ఎంపీడీఓ తన ఎంటైర్ మండల్, డిఎల్డిఓ తన ఎంటైర్ డివిజన్, డిపిఓ తన entire district. This is your jurisdiction, this is your work area. ఇక్కడ మీరు ఎక్కడ కూడా సాలిడ్ వేస్ట్ లేకుండా, ఎక్కడ కూడా కొబ్బరి బోండాంలు లేకుండా, ఎక్కడ కూడా ప్లాస్టిక్లలో టైర్లలో నీళ్లు లేకుండా, ఎక్కడ కూడా వాళ్ళ ఇళ్ల చుట్టూరు టైర్లు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ కొబ్బరి చిప్పలు కానీ ఉండకుండా వాటిల్లో నీళ్లుండి ఈ దోమ ఏదైతే డెంగీని కలిగిస్తుందో ఆ దోమ మన డాక్టర్లు చెప్తున్న దాని ప్రకారంగా ఇది మంచినీళ్ళ మీద బ్రీడ్ అవుతుంది. ఇది మంచినీళ్ళ మీద గుడ్లను పెడుతుంది, మామూలు మంచినీళ్ళ మీద. It's not drainage water. So మంచినీళ్ళ మీద గుడ్లను పెడుతుందంటే కొబ్బరి చిప్పలో పడిన వర్షం నీళ్ళైనా పెడుతుంది, టైర్లలో పడిన నీళ్ళల్లో కూడా పెడుతుంది, ప్లాస్టిక్ డబ్బాలు, చెంబులు, బాటిళ్ళు ఏవైనా బయట చుట్టుతూ ఉంటే వాటిల్లో పడినటువంటి నీళ్ళ మీద కూడా పెడుతుంది. మీరు ఎక్కడైనా నీళ్లు లేవని చెప్పి వాటర్ని తెచ్చుకొని స్టోర్ చేసుకొని ఐదారు రోజులు వాడకుండా ఉంటే కూడా దాని మీద కూడా బ్రీడ్ అవుతుంది, ఆ నీళ్ళ మీద కూడా. సో ఇది ఒకటే కాదు, ఇంకా మనకు డ్రైనేజ్ వాటర్లో పైప్ లైన్లు డ్యామేజ్ అయ్యి కలిస్తే డయేరియా కూడా వస్తుంది. సో ఈ సీజనల్ పరిస్థితుల్లో మనం హై అలర్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఇటు డి డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ ఆఫీసర్ తన ఎంటైర్ స్టాఫు, డిఎంహెచ్ఓ తన స్టాఫు, డిపిఓ తన స్టాఫు, ఆర్డబ్ల్యూఎస్ తన స్టాఫు, మీ డిఎల్డిఓలు మీరందరూ కూడా అలర్ట్ ఫోకస్లోకి వచ్చి గ్రామాలలో శానిటేషన్ విషయంలో కొబ్బరి చిప్పలు కానీ, టైర్లు కానీ, వాటర్ స్టోరేజ్ ఉన్న పాయింట్లలో కానీ, ఇంకెక్కడైనా నేల మీద సర్ఫేస్ మీద డ్రైన్ వాటర్ కావచ్చు, వర్షం నీళ్లు కావచ్చు, స్టాగ్నెట్ అయి ఉన్నటువంటి వాటిల్లో ఆయిల్ బాల్స్ని వేయడం, గంబూషియా ఫిష్ని వేయడం, కుదిరితే ఆ నీళ్ళని బెయిల్ అవుట్ తోడి బయటకు పంపించి ఎండిపోయేలాగా చేయటం, అండ్ ఇటువంటి ఇందాక చెప్పిన వస్తువులన్నింటినీ కూడా నిర్మూలించేయటం. ఈవెన్ డంపులల్లో మీరు ఎక్కడైతే లెగసీ డంపులు ఉంటాయో అక్కడ కొబ్బరి బొండాలు ఉన్నా అక్కడ బ్రీడ్ అవుతుంది, అక్కడ నుంచి ఊర్లోకి వచ్చేస్తాయి దండయాత్రకి.
అక్కడ టైర్లున్నా అక్కడ బ్రీడ్ అవుతుంది, అక్కడ నుంచి ఊర్లోకి వస్తాయి అవి. సో మీరు ఊర్లోని దృష్టి పెట్టాలి, డంప్ని దృష్టి పెట్టాలి. ఎక్కడ కూడా దోమలు బ్రీడ్ అయ్యేటువంటి పరిస్థితులు లేకుండా నిర్మూలన చేసేయాలి. అట్లానే డ్రైన్లన్నింటినీ క్లీన్ చేయాలి. ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ ఉందో అక్కడంతా కూడా మనం వేస్ట్ ఆయిల్, గంబూషియా వేయడం, వాటర్ని బెయిల్అవుట్ బయటికి పంపడం ఇవన్నీ చేయాలి.